ఈ బయటేసిపోయమ్మా అది కూర్చో ఆ నిలబడుకున్న మగపిల్లని మగం చూస్తాండరా అబ్బుడ్ నుంచి అక్కడుక్కలే చూసుకున్నారు పాప పాప వాళ్ళ గాని చిక్కినా వనుకో నేను ట్రైన్ లో పోతున్న పిల్లి మా ఇద్దరికి పుట్టాడే పల్లె ఇదామ్మా గట్టిదాయము దీని పావుసేలు ముత్తు కొడుకుదాయిగా గమ్మా గట్టిదాయము ఇది మొగలుగురు గొప్ప కాకినాడు గంటలు లోపలను కొట్టినాది పొదనవాడు జంట ముక్తి మీరు జంటే కొట్టినాది దీన్ని పొక్క నిన్నట్టు చూస్తే మనసు ఎలా అబ్బే కాదమ్మా ఏం లేకు వెంకటేష్ అన్న బిడు బ్యాగ్ మొదలు చుట్టుకొని ఏం పని చేస్తాను పుప్పని పోలెట్టు పని పొగ్గునెట్టు పని గీదంతా నువ్వు పోతుంటే బురకాయలు కొత్త నిర్సిన తెలిసి బా మీ మేడమే పద్నా పెరుగుంటుంది పోనీ నన్ను ఇంకొచ్చిన కొన్ని నువ్వు పుట్టినప్పుడు నుంచి ఇంకొచ్చిన లేస్తా నాకు ఒక రోజు చేయలే కదా పాప அந்த செந்தா எல்ல மேடம் ஊருக்கு எத்துல ராதேமன் ரேப்பா ப సి మావాబా నా పెట్టకు పాసి చాలా బాలము అయిన గుళము తీసి అబ్బా చాలా దాళము అయినది నా రోజు తీసే బాలము మా బాబా పట్న వెళ్ళాడు నా రోజు తీసే బాబాను వెళ్ళిపోయాడు ఒకసారి

అందరము గుళ్ళు అందరము గుళ్ళు చెరువుకు వెళ్ళి చేపల దొస్తుంటే చెరువు కాదు చెరువు చెరువు కాదు అందరు మొగుళ్ళు ఆ పక్క నిలబడుకు నీకు లేనేస్తా అంటే నీ మొగుడు ఏడేమో నిలబడుకోని మొగుడు డాక్టర్ సారు వీడియో తీస్తాడు అది కాదు కానీ సన్నా జాతి మల్లలురావు కాయంకాలము ఇంటికి రాయ్ నీ కోసమే నేను వేశాను రా ముద్దులా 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 మేడమా ండ తురణ జాతరంటివి జాతరంత తిప్పు చూపిస్తానంటివిరణాల జాతరంటివి అమ్మ బాగా మామా రంగుల రాత్నము ఎక్కిస్తానంటివి చూపిస్తానంటే చూడండి డాక్టర్ సార్ ఆడే వీడియో తీస్తానడా ఇంటికి ఎన్నిసార్లు చూస్తాడే

పాట పాటలకేముందివా ఎక్కుతాం ఇంటికాడ చెప్పేసి నీకు ఏమి నా బట్టస్తావా నువ్వు నీ నువ్వు అందరికి పువ్వులు పట్టించుండ కాంపౌండ్ చేరుతారంత అబ్బా

మామాట పొరమా నా చీర చూడు చీర కింద పూలు చూడు నా గోషామి చూడు తోటూడు పాప ఏమండి మాది గుత్తి

लरे

కూతురుదే కదా పెంచుకుంటావాలి